నమస్కారం, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. నాతో పాటు న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. నమస్తే Sravanthi గారు, కనుమ పండుగ శుభాకాంక్షలు.
నమస్తే అమ్మా. మీకు కూడా.
సో మీరేం చేస్తారండి ఈరోజు స్పెషల్గా?
కనుమ నాడు కాకైనా కదలదంటారు. స్పెషల్‌గా ఇంట్లో ఉండి ఎక్కడ కదలకుండా ఉంటారు.
<laughs> అట్లీస్ట్ ఈ రోజైనా ఇంట్లో ఉండాలన్నా వీలు పడుతుందా?
ఆ! ఈ రోజైనా ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా. ఆ!
వీలు చేసుకుంటారైతే.
అస్సలు వీలు చేసుకుంటాను.
ఈ సీజన్లో అంటే కంటిన్యూస్గా యజ్ఞాలు హోమాలు అవి చేస్తూ ఉంటారు కదా మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మరి ఆ రోజుకి ఫినిష్ చేసేసుకుంటారు కనుమ రోజుకి.
ఆ రోజుకి ఫినిష్ చేసేసుకుంటాం.
ఓకే, సో కనుమ రోజు మేమందరం గుర్తుంచుకోవాల్సిన పనులు ఏంటి?
హ్మ్. ఇంటి ఇంట్లో ఉండడము అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే మనం చూసుకుంటే గనక పండుగ రోజు ఎప్పుడు కూడా ఏం చేస్తారు అనంటే, ఏవైతే మనకి రైతులకి వ్యవసాయానికి ఉపయోగపడే పనిముట్లు కానివ్వండి, లేదు అంటే గనక మనకి ఎద్దులు, ఆవులు, పాడి పం పాడి ఉంటుంది చూసావా? వాటన్నిటికీ కూడా అలంకరణ అనేది చేస్తారనమాట. అంటే ఆహ్, సనాతన ధర్మం చూస్తే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ భగవంతుడిని చూసారు. ప్రతి దానికి ఇది ఎట్లా ఇంపార్టెన్స్ ఇయ్యాలి, ప్రతి విషయానికి కూడా అలా ఎలా ఇంపార్టెన్స్ ఇయ్యాలనేది దైనందిన జీవితంలో ఒక భాగం చేసేసారు దాన్ని.
ఎస్,
అర్థమైందా మీకు? అందుకనే మతం కాదు ధర్మము అని అన్- అనడానికి ఇదే రీజన్ అని అనిపిస్తుంది.
కారణం.
మీరు చూస్తే ఇంట్లో పనిముట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా సెలవు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ధాన్యం ఇంటికి వస్తుంది కదా, వాటన్ని ఆ అన్ని చక్కగా పండగంతా చేసుకున్న తర్వాత ఇవాళ ఇంకా ఓన్లీ ఇంట్లోనే ఉండి ఒకళ్ళకొకళ్ళం కూర్చొని మాట్లాడుకోవడం అనమాట. రేపటి రోజు ఏం చేయాలి?
అందరికీ ప్రపంచం అంతా సెలవు ఉంటుందండి, ఒక్కరికి తప్ప.
ఆ!
ఎవరా ఒక్కరు చెప్పండి?
ఎవరు మీరు?
మనమే. <laughs> ఆ రోజు కూడా వంట వంట వంట, వంట రూమ్లోంచి కదులుతామా?
<laughs> ఆ! <laughs>
ఆ రోజు ఇంకా పండగ అనేమో అందరు ఇంట్లో ఉంటారేమో, ఇంకా పది స్పెషల్ కావాల్సిందే.
హ్మ్. <laughs>
అందుకే ఆడవాళ్ళకి ఆదివారం కాదు కదా, ఏ వారం కూడా సెలవు.
<laughs>
ఇలా <laughs>
కానీ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది, ఒక్కోసారి విసుగున్నా ఒక్కోసారి ఏమనిపిస్తుందో తెలుసా? అరే! మనం లేకపోతే ఒక్క క్షణం కూడా నడవదే అన్న ఫీలింగ్ ఉంటుంది చూసావా?
ఎస్, <laughs> అలా అనుకోని సర్ది పెట్టుకోవాలా మనం, అదే కిక్ అనుకోవాలి, తప్పదు మనకి.
ఆ కిక్ వేరు. <laughs> <laughs> ఇప్పుడు మీ పిల్లలు ఎవరన్నా నువ్వు వచ్చేసావమ్మా అని దగ్గరకొచ్చి హగ్ చేసేసుకున్నారనుకో, చాలా సేపు అయింది నన్ను, అప్పుడు మీకేమనిపిస్తుంది?
ఎస్, అవునండి.
ఆ! అవునా కాదా? అందరు ఎవ్వరి దగ్గరికి వెళ్ళకుండా తల్లి దగ్గరికే పిల్లవాడు వెళ్తానని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు ఎంత గర్వంగా ఉంటుంది ఎత్తుకొని, అవునా?
ఎస్, ఇంట్లో నానమ్మలు ఇంకా మిగతా వాళ్ళు కూడా అంటూ ఉంటారా, ఉదయం నుంచి మేము చూసుకుంది పోయి అమ్మ రాగానే వాలిపోతావా అంటూ ఉంటారు కూడా.
ఆ ఫీలింగ్ అనేది ఎంజాయ్ చేయడమే. అది. అవును. <chuckles> అంటే ఒక్కటి మాత్రం వాస్తవంగా చెప్పగలుగుతాను.
<laughs>
ఆహ్, పని చేయడము అనేది, లేకపోతే పిల్లల్ని చూసుకోవడము అనేది ఆహ్, భగవంతుడు శక్తి స్వరూపిణి అని అన్నారు చూసావా? ఎందుకంటే మల్టిపుల్‌గా మనం హ్యాండిల్ చేయగలుగుతాం ఆడవాళ్ళు.
Yes
మగవాళ్ళు ఒకటి రెండు పనులు చేసే వరకల్లా వాళ్ళకి విసుగొచ్చేస్తుంది. కానీ మనం మీరు ఇక్కడ ఉండే ఫోన్ మాట్లాడగలుగుతారు, ఆఫీస్‌లో మీటింగ్ అటెండ్ చేయగలుగుతారు, వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా సరే ఇంట్లో వర్క్ చేసుకుంటూ కూడా ఆ పని కూడా చేయగలుగుతారు అనమాట.
ఎస్ ఎస్
కాబట్టి అలా మల్టిపుల్ థింగ్స్‌ని హ్యాండిల్ చేయగలగడం అనేది మనకే సొంతం అది.
<laughs> మనకున్న ఎక్స్ట్రా పవర్.
<laughs> అది. <chuckles>
రైట్. సో యా మరి ఈరోజు అంటే కనుమ అంటే నాన్ వెజిటేరియన్స్కి పండగ రోజు.
హ్మ్.
What about you, మీరేం చేస్తారు?
<laughs> మేము ఓన్లీ వెజిటేరియన్స్ కాబట్టి ఆ వెజిటేబుల్‌లోనే అన్నీ చూసుకుంటాం.
<laughs> వెజిటే అండ్ మినుములు కంపల్సరీగా తినాలంటారు కదండి, గారెలు చేస్తారు కదా.
<laughs> ఆ! గారెలు తినాలి కంపల్సరీ. అంటే ఏంటి అనంటే నాన్ వెజిటేరియన్స్ కంపల్సరీగా నాన్ వెజ్ తినాలి. లేకపోతే గనక మిను మినపప్పు తప్పకుండా కనుమనాడు మినుము తినాలి. ఇవన్నీ ఎందుకు అనంటే ప్రోటీన్ ఫుడ్ తినాలి అని చెప్పడం అనమాట మనకి. ఓకే. ప్రోటీనిషియస్ ఫుడ్ అనేది తప్పకుండా పడాలి అనేది చాలా ఇంపార్టెంట్‌గా మనకి చెప్పడం. ఎందుకు అనంటే రాబోయేదంతా కూడా ఎండాకాలం. అవునా?
ఎస్
ఎండాకాలము మనం ఆహ్, తప్పకుండా వేడిని తట్టుకోవాలి, చెయ్యాలి అని అన్నా కూడా మనకి చాలా ఆహ్, ఎనర్జీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఇ- ఇది కంపల్సరీగా తినండి అని చెప్పడం కూడా అందుకని అనిపిస్తుంది నాకు. ఆ రోజు ప్రోటీన్ ఐటమ్ అనేది తినాలి. మీరు ఎక్కడైనా చూస్తే ఏకాదశి నాడు చూస్తే గనక ఆ రోజు వాతావరణం బట్టి మనం ఉపవాసం ఉంటే, ఫాస్టింగ్ ఉంటే మన బాడీకి చాలా మంచిది అని చాలా సందర్భాల్లో చాలా మంది చెప్తారనమాట. అండ్ అలా రీసెర్చ్ చేశారు. అలా కనుమ నాడు ఇది ఎందుకు తినాలి, అదెందుకు తినాలి అంటే దానికి కూడా రీజన్ ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే. ఎస్.
అయితే ఆ రోజు ప్రోటీన్గా ప్రోటీన్ ఫుడ్ తినాలని చెప్పి పెద్దవాళ్ళు చెప్పారని నా ఉద్దేశం.
ఇటు తెలంగాణ జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో అండి అన్ని కూరగాయలు అన్ని ఆకుకూరలు కలిపి కలుగూర అని చెప్పేసి ఒకటి వండుతూ ఉంటారు.
ఆ, ఆ.
I don't know why, నేను కూడా ఎప్పుడు ఎవరిని ఆ ప్రశ్న అడగలేదు, because అది ప్రాంతానికి సంబంధించింది, అన్ని చోట్ల కాదు.
అవును.
ఇప్పుడు కొన్ని చోట్ల కంపల్సరీ అరిసెలు, కంపల్సరీ నువ్వుల ఉండలు ఎలా చేస్తారు. ఇప్పుడు ఆంధ్ర సైడ్ చూస్తుంటే ఇటు సైడ్ తెలంగాణ జిల్లాలో చాలా మంది దగ్గర నేను చూశాను కంపల్సరీ అన్ని.
ఉమ్. అయ్యో, నేను ఒకసారి నాకు తెలియదు కదా, ఒకసారి ఒకళ్ళని అడిగాను, పండగ పూట నాన్ వెజ్ ఎలా వండేసుకుంటున్నారు మీరు, తమ్ జనరల్గా వండుకోరు కదా అని అంటే వాళ్ళు చెప్పారు, లేదు సంక్రాంతి కంపల్సరీగా కనుమ నాడు ఖచ్చితంగా వండుకుంటాం మేము అని. ఓహో, మేబీ వాళ్ళు ఖచ్చితంగా వండుకుంటారని అప్పుడు అర్థమైంది అనమాట. జనరల్గా మనకున్న అదేంటి పూజ రోజు వండరు, పండగ రోజు వండుకోరు అని అనుకుంటాం కదా. అట్లా కలగూర గంప కూడా మీరు చూస్తే గనక మనం చూస్తే వ్యవసాయానికి పెద్ద పీట వేస్తాము అటు సైడ్ ఆంధ్ర వైపు. అట్లాగే ఆ, వ్యవసాయం ఆ, ధాన్యలక్ష్మి ఇంటికి వస్తుంది కాబట్టి నలుగురికి పంచిపెట్టడం చేయడం అనేది ఇంపార్టెంట్ అనుకుంటాం. ఇక్కడ కూడా కలగూర గంప చేయడానికి కూడా అదే రీజన్ కావచ్చు. అంటే మొత్తం నేచర్నంతా ఒక దగ్గర చేసి ఆహ్, చేయడం అనేది ఆ!
అప్పట్లో బార్టర్ సిస్టమే కదండి, డబ్బు కాదు కదా.
ఆ! అవును.
ఏదైనా వస్తువుకి వస్తువు, అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒక వస్తువు ఎక్స్చేంజ్ చేసుకొని అన్నీ కలిపేసి అందరూ ఒక దగ్గర వండుకొని తినేవారేమో బహుశా.
అవును. అవునవును. చాలా సందర్భాల్లో అయితే మీకు కందులొస్తాయి కదా! ఇప్పుడు. కందులు గ్రీన్‌గా గూడా ఉంటాయి. వాటిని మేము చిన్నప్పుడు శనగలేమో హరిబూట్ అనేవాళ్ళం. ఆ! ఆ! గుర్తు తెలుసా మీకు హరిబూట్ అని?
హరిబుట్.
ఇప్పుడు కూడా వస్తూ ఉంటాయి.
ఇప్పుడు గొబ్బెమ్మల్లో కూడా కంపల్సరీ రేగిపళ్ళు, హరిబుట్, నవధాన్యాలు అన్నీ పెడుతూ ఉంటాం.
ఆ! రేగిపళ్ళు అవి వే ఆ! వేస్తూ ఉంటాం గదా! అట్లా ఆహ్, ఇవి గూడా అంతే కొన్ని ప్రాంతాల్లో అయితే దాంతో గూడా కూర చేసుకుంటారు. కందులు అన్ని తీసుకొనొచ్చి ఉడకబెట్టేసి దాంతో గూడా కూర చేసుకుంటారనమాట.
ఎస్
ఏదేమైనప్పటికీ నేచర్‌ని ఇన్వాల్వ్ చేయడం అనేది మెయిన్‌గా మనం చూస్తూ ఉంటాం ఇక్కడ సంక్రాంతి రోజు.
ఎస్ సూర్యుడికి పెద్ద పీట వేసిన పండగ అని చెప్పుకోవచ్చు.
అవును.
సో ఎంత మటుకైతే సూర్య సన్ ఎనర్జీని గ్రాస్ప్ చేసుకోగలుగుతామో ఈ రోజు గ్రాస్ప్ చేసుకొని స్టోర్ చేస్తే ఇక నుండి ఎట్లానైనా దంచి కొడతాడు. ఇక సమ్మర్ అంతా మళ్ళీ ఇయర్ ఎండింగ్ అంతా చలి కోసం వెయిట్ చేస్తూ, ఆ చల్ల గాలి కోసం వెయిట్ చేస్తూ ఉంటాం కదండి.
<laughs> అవును. అవునవును.
సో త్రీ డేస్ లాంగ్ పండగ అంటే ఇది ఒక్కటే మనకు వచ్చేది, లైక్ భోగి, సంక్రాంతి అండ్ కనుమ.
అవును. అవునవును. కనుమ. హ్మ్.
అంత కలర్ఫుల్ కలర్ఫుల్గా ఆడుతూ పాడుతూ ఫుల్ బిందాస్గా. ఆయన మనం ఎక్కడ హరిదాసుల గురించి, గంగిరెద్దుల గురించి మాట్లాడుకోలేదండి.
ఆ! అక్కడ అయ్ <chuckles> మా ఇంటి దగ్గరైతే ఇప్పుడు హరిదాసులు చక్కగా వాళ్ళు కూడా బండి మీద వచ్చేస్తారు.
బండి మీద గంగిరెద్దు లేవా, హైటెక్ అయిపోయాడా హరిదాస్ కూడా?
<laughs> గంగిరెద్దు నెమ్మదిగా వస్తూ ఉంటుంది. ఆయన నెమ్మదిగా నడుపుతూ ఉంటారనమాట. కానీ వాళ్ళు గూడా ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకొనివ్వండి, ఎక్కడంటే చాలా బిజీగా ఉండనివ్వండి, ఊర్లకొచ్చేస్తున్నారనమాట. అంటే మా వంశపారంపర్యంగా వచ్చింది. ఎక్కడా కూడా మేము మిస్ చేయకూడదు అన్న ఆలోచన ఇప్పుడు బాగా కలిగింది.
ఓ
డిజిటల్ మీడియా పుణ్యమా అని చెప్పి అన్నీ ఎంజాయ్ చేయాలి. అన్నీ ఇది ఈ అన్ని చేయాలనేది జనాల్లో కూడా బాగా ఇంట్రెస్ట్ ఉండడం, ఊర్లకు వెళ్ళడం తప్పకుండా. మా చిన్నప్పుడు చాలా రోజులు ఊర్లకు వెళ్ళేవాళ్ళు కాదు.
ఎస్
నాలుగేళ్ళు అయిందండి, మూడేళ్ళు అయిందండి మా ఊరెళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. పది పన్నెండేళ్ల నుంచి అందరూ ఊర్లకు వెళ్ళడం. మీరు చూస్తే హైదరాబాద్ ఇంత ఖాళీగా ఇంత వె- ఇంత వెడల్పుగా ఉంటాయా రోడ్లు అనిపిస్తుంది నాకు.
సంక్రాంతి <laughs> అవునండి, ఈ ఫోర్ ఫైవ్ డేస్ కొంచెం హాయిగా విశాలంగా ప్రశాంతంగా అనిపిస్తుంది.
<laughs> అవునా కాదా? ఆ! ఊరికే ఒక రౌండ్ వేసేస్తాం మేము.
ఎస్
<chuckles> ఖాళీగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి.
కరెక్ట్. అవును, చాలా వరకు అలా చేస్తారు.
ఆ! అట్లా.
ఊర్లలో లేకుండా ఇక్కడే హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళు మాత్రమే ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటారు మనకి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. కాబట్టి అట్లా హరిదాసులు కూడా కంపల్సరీగా మనం ఏదైనా దానం చేయడం అనేది ఇంపార్టెంట్.
సో
మన ఇంటికి ధాన్యం వస్తుంది. అది నలుగురికి పంచితే మనకి ఇంపార్టెంట్ అని కూడా మనం హరిదాసుల నుంచి ఇవ్వడం అనే దాని నుంచి నేర్చుకోవచ్చనమాట.
రైట్.
అది.
ఇప్పుడు మన సుమన్ టీవీని ఇక మొత్తం ఖండాంతరాలు చూస్తూ ఉంటారు కదా, సంక్రాంతిని ఊరిని మన మాటలు విని మిస్ అయ్యే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ ఈ పనైనా చేసుకోండి మీరు, ఈ త్రీ డేస్కి కలిపి ఒక్కరోజైనా మీకు ఒక్కరోజు హాలిడే వస్తే అని చెప్పడానికి ఏమైనా ఉంటే ఒకసారి ప్రేక్షకులకి ఇన్ఫర్మేషన్ ఇద్దాం.
తప్పకుండా చెప్తాను. అయితే మనం ఇక్కడ బాగా అంటే ఈ సంవత్సరం అంతా ఇంకా బావుండాలి అనుకుంటే గనక, హనుమంతుడి ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే గనక సూర్యుడిని అసలు వెళ్దాం ఆయన దగ్గరికి అని బయలుదేరిందే ఈయన, అవునా కదా? ఇంకెవరికి ఆ ధైర్యము థాట్ ఆ థాట్ కూడా రాదు అసలు.
తాడో పేడో తేల్చుకుందాం.
సూర్యుడిని చూస్తేనే ఇలా పెట్టుకునే మనము అసలు ఏమిటి ఇలా ఇంత ఎర్రగా చక్కగా పండులా ఉన్నాడే అని చెప్పి వెళ్ళింది ఆయన అన్నమాట. అలాగే ఆయన ఆయన నేర్పిస్తే నేర్చుకున్నారు కూడా, ఆయన శిష్యుడు కూడా. కాబట్టి హనుమంతుడి ఆరాధన చేస్తే చాలా మంచిది. అందులో ఇది తొమ్మిదో నెంబర్ వచ్చే సంవత్సరం కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే ఈ సంవత్సరం అంతా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ముగ్గులు వేయడము చాలా మంది పెడుతూ ఉంటారు నాకు క్లయింట్స్. అంటే మేము మా వీధి వీధి అంతా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకున్నామండి, కైట్, ఇంకా అసోసియేషన్ వాళ్ళు కూడా ఉంటారు కదా, మేము కైట్స్ అన్ని ఎగరేసుకున్నాము, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. అట్లా ఎవరైనా కొత్తగా చేసుకుంటే కనుక పది పన్నెండు ఇళ్ళ వాళ్ళందరూ కలిసి ఒక చోట ఉండి ఒక చోట వండుకొని తింటే ఇక్కడ మిస్ అయిపోయామనే ఆలోచన ఉండకుండా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఎస్, ఆల్ రైట్ Sravanthi గారు, thank you so much for coming in అండి. మరొకసారి పండగ శుభాకాంక్షలు.
ఇక్కడ.